కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మరి మనం కొన్ని రోజులుగా చిత్తవృత్తి నిరోధం అనే పతంజలి వారి శ్లోకాన్ని బట్టి చిత్తవృత్తులు ఎలా ఏర్పడతాయి, మరి ఆ వృత్తులు ఎన్ని రకాలుగా ఏర్పడతాయి, ఆ వృత్తుల్ని నిరోధించుకోవాలంటే ఏం చేయాలి అనే విషయం మీద మనం మాట్లాడుకుంటున్నాం. మరి అన్నీ నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఎదుగుతూ ఉన్నాం. వినడమే కాదు పతంజలి చెప్పేది, విని వదలడం కాదు, అభ్యాసం చెయ్యాలి అంటారు. ఈ అభ్యాసము అనే పదం ప్రాపంచికంగా ఒక రకం, ఆధ్యాత్మికంగా ఇంకొక రకంగా ఉంటుంది. ప్రాపంచిక అభ్యాసం కనబడేదాన్ని చూసి అభ్యసిస్తాం. ఇప్పుడు చూడండి, మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుతున్నప్పుడు అక్షరాభ్యాసం అని అంటే తల్లిదండ్రులు మన చేతులతో అక్షరాలు రాసి దాని మీద దుద్దిస్తూ ఉండేవారు. అంటే అది చూసి దాని మీద దుద్దుతూ దుద్దుతూ అభ్యాసం చేసి చేసి ఆ అక్షరాన్ని చూసి చూసి అభ్యాసం చేసి నేర్చుకుంటాం. అది ప్రాపంచిక జీవితంలో అభ్యాసం. అలాగే బోర్డు మీద నోట్స్ రాస్తే అది మనం చూసి రాసుకుంటూ ఉంటాం. అందంగా రాయాలి అని మనకు హోంవర్క్ ఇచ్చినప్పుడు పై అక్షరాలు చూసి కింద అట్లా అందంగా ఉండాలని ప్రాక్టీస్ చేస్తాం. అట్లా ప్రతి అభ్యాసము ప్రాపంచికంలో చూసి చూసి నేర్చుకుంటాం. కానీ ఆధ్యాత్మిక జీవితంలో అభ్యాసం అంటే వేరే విధంగా ఉంటుంది. మరి దీన్ని వశిష్ఠులు వారు ఏం చెప్తారు అంటే, ఆధ్యాత్మికతలో అభ్యాసం అంటే గురువు చెప్పిన దాన్ని పదే పదే మననం చేస్తూ నీకు నువ్వుగా ప్రాక్టీస్ చెయ్యాలి, అది అభ్యాసం చెయ్యాలి. మరి చూడండి, Patriji మనకి శ్వాస మీద ధ్యాస అన్నారు. అది ఎవరూ చూపించలేరు. కానీ మనకు మనమే కళ్ళు మూసుకుని ఆ శ్వాస మీద ధ్యాస పెట్టి అభ్యాసం చేస్తున్నాము. ఇంకా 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 ఆ ధ్యాస పక్కకి వెళ్ళిపోకుండా మరి శ్వాస మీదే నిలిపే విధంగా ఎలా ఉంచాలో కూడా అభ్యాసం చేస్తున్నాం. అంటే ఇది ఏంటి అంటే ఆధ్యాత్మికతలో గురువు చెప్పిన విషయాలని, నీకు ఆయన చెప్తున్న విషయాలను మనసులోకి తీసుకుని అలా అభ్యాసం చెయ్యడమే అసలైన అభ్యాసము అంటాడు వశిష్ఠుల వారు. అంటే ఆత్మజ్ఞానం తెలుసుకుని దాన్ని ఎదగడానికి కావలసిన సాధన తెలుసుకుని ఆ సాధనను ప్రతినిత్యము అభ్యసిస్తూ, ఆ జ్ఞానాన్ని ప్రతినిత్యము అభ్యసిస్తూ నువ్వు ఒక గొప్ప ఆత్మజ్ఞాని, బ్రహ్మజ్ఞానిగా ఎదగాలి. అంటే గురుముఖత విన్నది నీకు నువ్వుగానే అభ్యసించాలి అని వశిష్ఠులు వారు చెప్పారు. మరి పతంజలి ఏం చెప్తున్నాడు? అన్ని వివరంగా రాసి, ఎందుకంటే యోగశాస్త్రాన్ని రాసిన మహానుభావుడైన అవన్నీ వివరంగా వృత్తుల్ని ఎలా ఏర్పరచుకుంటున్నావు, ఎన్ని విధాలుగా ఏర్పరచుకుంటున్నావు, మరి వైరాగ్యం చెప్పి అభ్యాసం చెప్పాడు. అంటే ముందు వైరాగ్యం ఎలా రావాలి, ఎలా వదలాలి అన్నీ చెప్తూ లాస్ట్లో ఈ అభ్యాసం గురించి చెప్పాడు. ఆధ్యాత్మిక మార్గంలో అభ్యాసమే చాలా ఎక్కువ ముఖ్యం. ఫస్ట్ చెయ్యాల్సిందే అభ్యాసం. ఎందుకు అంటే ఈ అభ్యాసం లేకుండా ఆధ్యాత్మికత ఎదగడం చాలా కష్టం. ఇప్పుడు మనకు చూడండి, చిన్నప్పటి నుంచి ధ్యానం తెలియదు, అమ్మా నాన్న నేర్పలేదు. మరి చిన్నప్పటి నుంచి తినడం నేర్పించారు, అన్నీ నేర్పించారు. ఆ తినడం వాళ్ళు నేర్పినవన్నీ కూడా చాలా ఈజీగా అనిపిస్తాయి. కానీ ధ్యానం వాళ్ళు నేర్పని మూలాన్ని మనకి ఆ ధ్యానం చాలా కష్టంగా అనిపిస్తుంది కొంతమందికి. కొంతమందికి అలవాటు చేసుకుని చేసుకునే ఆటోమేటిక్గా వస్తుంది. అందుకే ధ్యానానికి వచ్చిన కొత్తలో చాలామంది మనకు చెప్పే మాటలు ఏంటంటే, ఆలోచనలు వస్తున్నాయండి వస్తున్నాయండి అని చెప్తూ ఉంటారు. కష్టంగా ఉంటాయి, ఇంకా ఆగట్లేదు అని. దాన్ని ఎందుకు ఆగట్లేదు అన్నది మనం రోజు రోజుకి ఇవన్నీ అధ్యయనం చేసినప్పుడు అవి ఎందుకు మనకి ఆగుతున్నాయో ఆగట్లేదో తెలుస్తుంది. మరి అన్ని అభ్యాసాలు ధ్యానం చేయడం అభ్యాసం చేస్తే కొంత దారిలో పడవచ్చు. కానీ చిత్తవృత్తుల్ని వదులుకోవడం అభ్యాసం చెయ్యాలి మనం.
అంటే చిత్తానికి వృత్తులు లేని స్థితిలోకి తీసుకువెళ్ళాలి అంటే చాలా కష్టం, మామూలు కష్టం కాదు. కనిపిస్తున్నది కళ్ళతో, అక్కర్లేని విషయాలే ఎన్నో వేస్తాం లోన, మనకు సంబంధం లేని విషయాలే ఎన్నో మాట్లాడుతున్నాం. అవి సంబంధం లేదు, మనకు అక్కర్లేదు అనేది కూడా తెలియదు. కానీ ఇక్కడ ధ్యానంలోకి వచ్చాక కొద్ది కొద్దిగా అక్కర్లేని విషయాలు కొంచెం పట్టించుకోవడం మానేసి ఉంటాం అనుకుంటున్నాను నేను. అక్కర్లేని తిండి వదలడం నేర్చుకున్నాంలేండి, మాంసాహారం వదలడం, వెల్లుల్లి వదలడం, ఇవన్నీ మనకి కొంచెం అలవాటైపోయింది. కొంచెం ఏంటి, పూర్తిగా అలవాటైంది. కానీ చిత్తానికి వృత్తులు లేని స్థితి తీసుకువెళ్ళాలి అంటే కనపడుతున్న దాన్ని గుడ్డివాళ్ళలాగా పట్టించుకోకుండా ఉండడము అంటే కొంచెం కష్టమైన పని. అందుకే మహాత్ములకు మాట చెప్తారు, నీ బాహ్యేంద్రియాలు ఎన్ని పని చేస్తున్నా అవి పని చెయ్యలేని స్థితిలోకి తీసుకువెళ్ళాలి. అదే అభ్యాసం. అంటే కళ్ళు చూస్తున్నాయి, చూస్తున్న విషయం చిత్తానికి అందించకూడదు ఆ విశేషాలు. అంటే కళ్ళుండి గుడ్డివాడిగా, చెవులుండి చెవిటివాడిగా, నోరుండి మూగవాడిలా ఉండగలగాలి. ఒక మత్తు మందు ఇచ్చిన వాడికి అవయవాలన్నీ పని చేస్తూ ఉంటాయి, కానీ పని చెయ్యని స్థితిలో ఉంచుతారు. అలా మనం కూడా చిత్తానికి వృత్తులు లేని స్థితికి తీసుకువెళ్ళడానికి ధ్యానమే మొదటి మెట్టు. ధ్యానం ప్రయత్నమే అది. ధ్యానం ఎందుకు అంటే నీ చిత్తం చంచలత్వంలో ప్రతి దానిలోనే దూరిపోయి నిన్ను కష్టాలు పాలు చేస్తుంది, దుఃఖం పాలు చేస్తుంది, అన్నీ చేస్తుంది. కాబట్టి ధ్యానం చెయ్యి అంటారు. నీకు దుఃఖం లేని స్థితి రావాలి అంటే ధ్యానం చెయ్యి అని చెప్పేస్తున్నారు అందరూ. మరి ధ్యానం చేస్తూ ఉంటే దుఃఖం కూడా వచ్చేస్తుంది కదా, ఎందుకు వస్తుంది? చిత్తానికి వృత్తులు నశించక, ఆ వృత్తులు నశించిన రోజున నీకు దుఃఖం పోతుంది. అంత దానికి మళ్ళీ ఏం చెప్పారు? గతానికి వెళ్ళొద్దు, భవిష్యత్తుకు వెళ్ళొద్దు, వర్తమానంలో జీవించు. వర్తమానంలో మనం చేసే పని ఏంటి? ఏమీ ఆలోచించకుండా కూర్చోవాలి. అంటే వర్తమానంలో దుఃఖం లేదు, బాధ లేదు, కష్టం లేదు, రోగం లేదు. అందుకే ప్రతి మహాత్ముడు చెప్పేది గతానికి వెళ్ళొద్దు, భవిష్యత్తుకి వెళ్ళొద్దు, వర్తమానంలోనే జీవించు అంటాడు. వర్తమానంలో నువ్వు చేసే పని ఏంటి? కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టడం, దాని మీదే ధ్యాస, శ్వాస మీదే ధ్యాస వర్తమానం. అందుకని వర్తమానం. మరి కళ్ళు తెరిచాక వర్తమానం ఏంటి? నువ్వు చేసే పని మీద నీ దృష్టి పెట్టడం.
అంటే ఏ పని, భోజనం చేస్తుంటే భోజనం మీద దృష్టి, ఎదుటి వాళ్ళ మీద ఏ విషయం మాట్లాడుతున్నావో దాని మీద దృష్టి, వంట చేస్తున్నప్పుడు వంట మీద దృష్టి, నడక నడుస్తున్నప్పుడు నడక మీద దృష్టి, అలా ఎవరైనా వస్తే వాళ్ళ మాటల మీద దృష్టి. అంతేకాని ఏ పని చేస్తున్నప్పుడు దాని మీద దృష్టి తప్పితేనే ఇంకా నీలో వృత్తులు పెరుగుతున్నట్టు. ఆ వృత్తులు నశించడానికి చేసే ప్రాక్టీసే వర్తమానంలో జీవించడం. ఎప్పుడో జరిగింది దుఃఖపూరితమైన సంఘటన, అది వృత్తిగా ఏర్పడి పదే పదే గుర్తు చేస్తే ఎప్పుడూ దుఃఖంగానే ఉంటుంది. కానీ అది గుర్తు చేసుకోపోయి చేసే పని మీదే నీ దృష్టి పెట్టినప్పుడు మరి నువ్వు వర్తమానంలో జీవించగలిగితే ఆ వృత్తులు ఎక్కువగా తగ్గుతుంటాయి. ఇంకా ఏంటి అంటే మనం సత్కార్యాలు చేసినప్పుడు, అంటే మంచి పనులు చేసినప్పుడు, మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తారు, వాళ్ళ ముఖంలో ఆనందం చూస్తారు, మీ వల్ల మేము ఇంత బాగుపడ్డాము అని వాళ్ళు అన్నప్పుడు మనకి ఏ ఆలోచన ఉండదు, లోన్ నుంచి సంతోషం వస్తూ ఉంటుంది. అలాగా కొన్ని వృత్తులు తగ్గించుకోవచ్చు మనం సత్కార్యాలు చేసినప్పుడు. అంటే భగవంతుడికి సంబంధమైన కార్యాలు చేస్తున్నప్పుడు. భగవంతుడికి సంబంధమైన కార్యాలు ఎప్పుడు చేస్తాం? నిష్కామ కర్మలోకి వచ్చాక. అది ఎప్పుడూ కంటిన్యూ అవ్వాలి. ఏమి చేస్తున్నా, ఇప్పుడు ధ్యానం క్లాస్ పెడుతున్నా, ధ్యానం క్లాస్ చెప్తున్నా, ధ్యానం క్లాసులో సేవ చేస్తున్నా, వాళ్ళకి భోజనాలు పెడుతున్నా, అవి సత్కార్యాలే. అది నువ్వు కంటిన్యూగా ఉన్నప్పుడు నీ చిత్తం వృత్తులు ఏర్పడవు. అది నేను చేశాను అనగానే వృత్తిగా ఉంటుంది. అంటే ఈ చిత్తవృత్తులు ఎలా తగ్గుతాయి అంటే మంచి పనుల్లో సేవాభావం, సత్కార్యాలు, ఇట్లాంటి పనులు చేస్తూ నిష్కామ కర్మతో, నిష్కామ భావంతో మనం ఎప్పుడైతే చెయ్యడం మొదలు పెడతామో అవి ఎక్కువ వృత్తులుగా ఏర్పడి నీకు హాయిగా ఉంటుంది. వృత్తుల్ని తగ్గించుకోవచ్చు. అందుకే ఎప్పుడు వృత్తులు ఏర్పడకూడదు అంటే సేవాభావం, త్యాగభావం, సత్కార్యాల్లో మనం ఎక్కువ పాల్గొగలిగితే వృత్తులు మెల్లిమెల్లిగా తగ్గుతాయి. ఎప్పుడూ కూడా మాట్లాడే మాటల్లో, చేసే పనుల్లో ఆందోళన హడావిడిగా చెయ్యకుండా నిదానంగా ప్రశాంతంగా చెయ్యగలిగినప్పుడు, అంటే నీకు ఎందుకు ఇట్లా చెప్పడం జరిగిందంటే, కొంతమంది స్పీడ్గా చేస్తామనుకుంటారు, అంటే ఏదో చేస్తారు కానీ దృష్టి దాని మీద పెట్టరు. అదే నువ్వు ఆందోళన లేకుండా నిదానంగా చేసే పని మీద నీ దృష్టి ఎప్పుడూ ఉంటుంది. అది వర్తమానంలో జీవించడం. అందుకే ఏం చెప్తున్నాడు ఇక్కడ, ఆందోళన లేకుండా చాలా ప్రశాంతమైన మనసుతో ఆ కార్యాలు చెయ్యాలి అని చెప్తున్నాడు. ఇలా ఉండడానికే ఎప్పుడు ప్రయత్నం చేసినప్పుడు నీ చిత్తంలో వృత్తులు మెల్లిమెల్లిగా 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 తగ్గుతూ ఉంటాయి. ఒక్కసారి పోవండి, ఏదైనా ఒక్కసారి రాదు. కానీ ఆ వృత్తుల్ని విచారణ ద్వారా కొంత, వైరాగ్యం ద్వారా కొంత అలవాటు చేసుకున్నాక అవన్నీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గించుకోవాలి. ఒక్కసారే ఎవ్వరు కూడా వృత్తుల్ని తగ్గించుకోలేరు అని పతంజలి చెప్పడం జరిగింది. అవి అభ్యాస వైరాగ్యం అని అందుకే అన్నాడు. వైరాగ్యం పొందాలి. భగవంతుడి సృష్టిలో భగవంతుడి కంటే ఏది గొప్పది కాదు కాబట్టి ఈ ప్రాపంచికం మీద వైరాగ్యం, విషయాల మీద వైరాగ్యం, అన్నిటి మీద మెల్లిమెల్లిగా వైరాగ్యం తెచ్చుకుంటూ ఇవన్నీ అభ్యాసం మనం చెయ్యగలగాలి. అందుకే ఒక్కసారి రావు అని అభ్యాసం ద్వారానే సాధించగలమని చెప్పడం జరిగింది. ఇలా ఎంతవరకు నువ్వు ప్రయత్నిస్తావో ఆ ప్రయత్నాన్నే అభ్యాసము అని అంటారు. నువ్వు చేసే ప్రయత్నమే అభ్యాసం. ఏ ప్రయత్నం చేస్తున్నావంటే ఆధ్యాత్మికంగా నేను ఇంకా అభ్యసిస్తున్నాను. అది ఆహార విషయం అవనివ్వండి, వ్యవహారాలు అవనివ్వండి, పని అవనివ్వండి, మరి ఏదైనా అవనివ్వండి, అభ్యాసం వల్ల మాత్రమే సాధించగలం. కానీ అనుకుంటే సాధించలేమండి. నేను ఇలా ఉండాలి అనుకుంటే అయిపోవు. మెల్లిమెల్లిగా అభ్యాసం చేస్తూ సాధించవచ్చు. అందుకే పతంజలి చెప్తాడు, చిత్తవృత్తులు క్షీణించిన వాడి చిత్తం జాతి రత్నం కంటే గొప్పది అని. మళ్ళా ఒకసారి చెప్తాను, చిత్తవృత్తులు క్షీణించిన వాడి చిత్తం జాతి రత్నం కంటే గొప్పది అట. అంటే చిత్తవృత్తులు లేని వాడి చిత్తం రత్నం అంటే రత్నాల్లో జాతి రత్నం చాలా గొప్పది. అంత గొప్పదవుతుంది చిత్తం. ఎందుకంటే చింతలు లేని చిత్తంలో మరి ఎవరుంటారు? ఎవరుంటారు అంటే భగవంతుడే ఉంటాడు.
చిత్తము వృత్తులు అంటే మన వాసనలు, సంస్కారాలు. అందుకే మహాత్ములు ఒక మాట అనేవారు, వాసనలు లేని చిత్తంలో వాసుదేవుడు ఉంటాడు అని చెప్తూ ఉండేవారు. అంటే నీ సంస్కారాలు, వాసనలు, అలవాట్లు ఇవన్నీ ఎప్పుడైతే నీ చిత్తం నుంచి దూరం అవుతాయో, ఈ వృత్తులన్నీ దూరం అవుతాయో, అప్పుడు వాసుదేవుడు కొలువై ఉంటాడు. వాసనలు లేని చిత్తంలో వాసుదేవుడు కొలువు ఉంటాడు. వృత్తులు లేని చిత్తం జాతిరత్నం వలె ప్రకాశిస్తుంది అని చెప్పడానికి కూడా. అందుకే వాసనలు లేవు అని మనం తెలుసుకోవాలంటే దేనికి స్పందించని మనసు, అంటే చూస్తున్నా కావాలి, చూస్తున్నా చంచలం లేదు, వింటున్నా చలనం లేదు, మాట్లాడుతున్నా అవసరమైన మాటలే, అనవసరం మాటలు ఉండవు. వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడటం కాదు. మనం చెప్పుకున్నాం వాక్కు గురించి, ఉద్వేగరహితం, హితం, మితం, ప్రియం, ఇలాంటి మాటలు వస్తాయి. పరుష వాక్కులు మన నోటంట రావు. కళ్ళున్నా చూస్తున్నా చలించని మనసు ఉంటుంది. ఎవరేమి మాట్లాడుతున్నా, ఎవరి గురించి ఎవరు మాట్లాడుతున్నా వినలేనిగా వింటున్నాం, కానీ దానికి మనసు చలించకుండా ఉంచుకోగలుగుతున్నాం. అంటే ఏది పట్టించుకోకుండా ఉండగలుగుతున్నాం. మరి ఇవన్నీ మనకి రావాలి అంటే దీనికి ఒకే ఒక్క మాట ఉంది, నిగ్రహం. మనం చెప్పుకున్నాం చాలాసార్లు, ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియ నిగ్రహం అని. అది మాట బాగానే ఉంది. ఎన్ని విధాల ఇంద్రియాలు నిగ్రహాన్ని కోల్పోతున్నాయో మనం ఎప్పుడూ విచారణ చెయ్యట్లేదు. ఒకటే ధ్యానం చేస్తున్నామా అనుకుంటున్నాము. జ్ఞానం పెంచుకోవచ్చు, కానీ జ్ఞానం పెంచుకుంటున్నాము అనుకుంటున్నాం ఆత్మజ్ఞానం. కానీ ఆత్మజ్ఞానం కంటే మరి టీవీల వల్ల, సెల్లల వల్ల ప్రాపంచిక జ్ఞానాన్ని ఎక్కువ పెంచుకుంటున్నాం, వాళ్ళ మాటల వల్ల, వీళ్ళ మాటల వల్ల. ఆత్మజ్ఞానం పెంచుకోవడం వల్ల వృత్తులు ఏర్పడవంటి చిత్తానికి. కానీ ప్రాపంచిక జ్ఞానం పెంచుకోవడం వల్ల అవన్నీ చిత్తానికి వృత్తులుగా ఏర్పడతాయి. ఇప్పుడు మనం ఒక ఆత్మజ్ఞాని, బ్రహ్మజ్ఞాని కావాలి అనుకుంటే ప్రపంచాన్ని వదలాలి అన్న చెప్పేస్తారు. ప్రపంచాన్ని వదలడం కాదు, ప్రాపంచిక విషయాలను వదలాలి.
అవి మీరు చూడండి, టీవీల్లోని న్యూసుల్లోని ఏ ఒక్క విషయం కూడా మన ఆధ్యాత్మిక ఎదుగుదలకి పని చెయ్యవు. కానీ దాని మీదే మనసు కొందరికి ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. అటు సెల్ ఎట్టుకుంటాం, ఆ సెల్ పెట్టుకుని విశేషాలన్నీ సేకరిస్తున్నాం, టీవీ చూస్తున్నాం, ఎన్నో విషయాలు సేకరిస్తున్నాం. ఇవన్నీ వృత్తులుగా ఏర్పడి మనల్ని ఇబ్బంది పెడుతున్నాయి. కానీ ఆధ్యాత్మిక విషయంలో ఎన్ని విన్నా అవి వృత్తులుగా ఏర్పడవు. ఇది తెలుసున్న రోజుని దానికి విలువ తగ్గిస్తాం, దీని విలువ పెంచుకుంటాం. చూడండి, సాధనలో కూర్చున్నాక మీకు ప్రాపంచిక విషయాలు వస్తున్నాయా, ఆధ్యాత్మిక విషయాలు వస్తున్నాయని ఒక్క క్షణం గమనించండి. గమనిస్తే మీకు వచ్చే ఆలోచనలు 90% ప్రాపంచికానికి వస్తాయి. అంటే అప్పుడు ఖచ్చితంగా అర్థం అవ్వాలి, నేను ఇంకా ఊరికే ధ్యానం చేస్తున్నాను, క్లాసులు చెప్తున్నాను, కానీ నా చిత్తవృత్తులు పోవట్లేదు, నా చిత్తవృత్తుల్ని నేనే తయారు చేసుకుంటున్నాను నా అజ్ఞానపు ప్రవర్తన వల్ల అని ఎవరికాళ్ళు విచారణ చేసుకుని తెలుసుకోవాల్సిన విషయం. అజ్ఞాన ప్రవర్తన వల్లేగా చిత్తానికి వృత్తులు ఏర్పడుతున్నాయి. నువ్వు జ్ఞానవంతమైన ప్రవర్తన అయినప్పుడు చిత్తానికి వృత్తులు ఎలా ఏర్పడతాయి? ఎవడో ఏదో అన్నాడు, అది పదే పదే ధ్యానంలో గుర్తు చేసుకుంటున్నావు అంటే నీకు అజ్ఞానం ఉన్నట్టే. ఎందుకు గుర్తు చేసుకోవాలి? అజ్ఞాని మాట్లాడతాడు, జ్ఞాని వదిలేయాలి. ఒక్కసారి అనుకో విచారణ అవుతుంది, సరే వాడి దృష్టిలో నేను అలా ఉన్నానా, ఓకే, వాడి జ్ఞానం వచ్చినట్టు నేను అర్థమవుతానులే. వాడు ఎదవన్నంత మాత్రాన మనం ఎదవలం కాలేము, మన జ్ఞానం మనకు పెరుగుతూనే ఉండాలి. అందుకని ఎవరేమన్నా, అందుకే అన్నాడు, చెవులున్నా చెవిటివాడిగా, స్పర్శున్నా స్పర్శ లేని వాళ్ళగా, కళ్ళున్నా గుడ్డివాళ్ళగా నువ్వు ఉండగలిగితే చిత్తానికి వృత్తులు ఏర్పడవు. ఎలా ఏర్పడతాయో చెప్తున్నాడు, దాన్ని ఎలా స్వీకరించకూడదో చెప్తున్నాడు. అవన్నీ వదలడం అభ్యాసం. అభ్యాసం అంటే శ్వాస మీద ధ్యాస ఒక్కటే కాదు, వృత్తులు ఏర్పడకుండా ఎలా ఉండగలగాలో అభ్యాసం చేస్తేనే సాధనలో ముందుకి ఎదగగలం. అందుకే దానికి ఎలా ఉండాలి, సేవాభావం, సత్ప్రవర్తన, సత్చింతన, ఇవన్నీ ముందు ప్రాక్టికల్స్.
నీకు సాధన మీద ధ్యానం చెయ్యాలి, ధ్యానం క్లాసులు పెట్టాలి, ధ్యానం అందరికీ చెప్పాలి. అందరికీ చెప్పడం ఒకటే కాదండి, ఆ ఊర్లో మనం చెయ్యగలిగేది చెయ్యాలి, క్లాసులు పెట్టగలగాలి. మరి అందరూ బాగుండాలంటే నువ్వు ఒక అడుగు ముందుకు వెయ్యాలిగా. ఎన్నాళ్ళు కూర్చుని వినేస్తావు? వినడం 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 వినడం, జన్మంతా వింటూ జన్మంతా ఏదో గురువు చెప్పిన ముక్కలు పట్టుకుని వెళ్ళడం కాదు. నీ శక్తి పెరిగింది అంటే నువ్వు కూడా 10 మందిని కూర్చోబెట్టగలగాలి. ఆ 10 మంది కూర్చోబెట్టడానికి కావలసిన ప్రయత్నం ఏదో నువ్వు చేస్తూ ఉండాలి. అదే సత్ప్రవర్తన, అదే సత్కర్మలు, అదే సత్చింతన. ఇలాంటి పనులు చేసినప్పుడు మన చెప్తాం సహకారిగా ఉంటుంది. మీరు ధ్యానంలో కూర్చోండి, మీరు చేయాల్సిన పని చెప్తుంది. మరి పాత గతాన్ని గుర్తు చేస్తుందంటే వృత్తులు ఏర్పరచుకోవడం, చేయాల్సిన పని చెప్తుంది అంటే మీ చిత్తం నువ్వు ఎదగడానికి చేసే పనులు చెప్తుంది. ఈ రెండింటినీ గమనించుకుంటూ వదులుకోవడమే అభ్యాసం చెయ్యాలి. అంటే కళ్ళు తెరిచి పోగేయకూడదు. ఆ కళ్ళు తెరిచి పోగేసినప్పుడు వృత్తులుగా ఏర్పడతాయి. అందుకే ఏం చెప్పాడు? సత్కార్యాల్లో పాల్గొ, సత్చింతలు చెయ్యి, చేసే పనిలో ఆందోళన వద్దు, చేసే పనుల్లో హడావిడి వద్దు, నిదానంగా ఆందోళన లేకుండా చేస్తూ మంచి పనులు చేస్తూ నీ మనసును దృఢత్వం తెచ్చుకోవాలి. అప్పుడు మనసుకి మంచి పనులు చేసినప్పుడు నేను కూడా చెయ్యగలుగుతున్నాను అనే దృఢత్వం ఏర్పడుతుంది. వినడం మొదటి పార్ట్. విన్నది నీకు నువ్వు అక్కడ మరో ఆచరణలో పెట్టుకోవడం రెండో మెట్టు, చెప్పడం మూడో మెట్టు. అయితే వినేవాళ్ళని చేరదీసి క్లాసులు పెట్టడం, ఇట్లాంటివి చెయ్యడం ఇంకొక మెట్టు. ఇవన్నీ చేస్తున్నప్పుడు, ఈ సత్కార్యాలు మనం చేస్తున్నప్పుడు ఇవన్నీ వృత్తులుగా ఏర్పడవండి. ఓన్లీ ప్రాపంచికమే. ప్రాపంచికంలో అక్కర్లేని విషయాలు వినడం, మాట్లాడటం, చూడటం, ఈ మూడే వృత్తులుగా ఏర్పడుతూ ఉంటాయి. అందుకని అవి వదులుకోవడానికి అభ్యాసం చేస్తూ మంచి పనులు చెయ్యడానికి అభ్యాసం చేస్తే మరి దాని నుంచి కూడా మనం బయటపడగలం. అందుకని ఎలా బయటపడాలో నేర్చుకోవాలి. అందుకే ఆధ్యాత్మికతలో ఉండడం, శ్రవణం ద్వారా గురువు చెప్పింది వినడం, ఆ సాధన చెయ్యడం, అది ఆచరణలో పెట్టుకోవడం, అందరికీ బోధించడం, బోధించడానికి మళ్ళా వాళ్ళు వినడానికి అవకాశం ఇవ్వడం, ఇవన్నీ ఒక్కరోజు రావు. అభ్యాసం చెయ్యగా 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 అందరికీ అలవాటు అవుతుంది. అందుకే వృత్తులు ఏర్పడతాయి, కానీ దాన్ని వదులుచుకోవడానికి అభ్యాసం చెయ్యాలి. అలా చేసినప్పుడు వృత్తులు లేని వాళ్ళు జాతిరత్నం అవుతారు అని చెప్పాడు. మరి ఎంత గొప్ప మాట మాట్లాడాడో చూడండి. మరి అంత గొప్పగా మనం ఎదగగలగాలి. మరి thank you. ఈరోజు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చింది మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.